నమస్కారం అన్నా.
రావయ్యా శుభ్రం, వచ్చి కూర్చో.
అరే శుభ్రంగా లేదే, గుడ్డతో తుడుద్దాం.
శుభ్రంగానేగా ఉంది, మళ్ళీ మళ్ళీ ఎందుకు తుడుస్తున్నావు?
పేర్లో శుభ్రం ఉంటే సరిపోతుందా అన్నా? కూర్చునే చోటు కూడా శుభ్రంగా ఉండాలి.
కూర్చోవయ్యా కూర్చో. నేనొకటి అడగాలి, ఏంటి దారం పంపించావు? పోయిన సరే పర్లేదయ్యా, ఈసారి మరీ దారుణంగా ఉంది.
అన్నా, మన మధ్య పరిచయం ఈనాటిదా? ఎన్నో ఏళ్ళగా కలిసి ఉంటున్నాం. నేను ఇలా చేస్తానా?
తమ్ముడు, దాన్ని తీసుకురా. ఇచ్చుడు, ఇది నువ్విచ్చిందేగా.
నా మంచి దారమేనా, ఇందులో ఏం తేడా ఉంది?
అలాగా, రా చూపిస్తాను.
ఎప్పుడు ఇచ్చే దారమేనన్నా, బానే ఉంది.
ఇది చూడు, ఇది నువ్విచ్చిన దారమేగా, చూడు, తెలిసిందా?
అన్నా దిగులు పడకనన్నా, చూస్తాను.
కంగారు పడకుండా ఎలా ఉండాలి? ఇది సరిగ్గా లేదు, చూస్తున్నావుగా.
అన్నా అన్నీ నేనే రిటర్న్ తీసుకుంటానన్నా, మీరేం దిగులు పడకండన్నా.
ఏంటి సరి చేస్తావా?
చేసేద్దామన్నా, చేసేద్దాం.
నాకు మంచి దారం కావాలి, నువ్వే ఇవ్వాలి. ఇలా ఉంటే చెడ్డ పేరు వస్తుంది.
మరేం పర్వాలేదన్నా, చూసుకుందాం.
సరే సరే, ఇక మీద ఇలా జరగకూడదు.
నేను చెప్తున్నాను కదా. అలాగేనా, అలాగే, మీ ఇష్టం వచ్చినట్టు చేస్తాను.
వ్యాపారంలో న్యాయం ఉండాలి.
ఓకే
కూర్చో.
అన్నా, చెక్ అడిగాను కదన్నా.
ఇందులో కరెక్ట్గా ఉంటావు, పంపిస్తాను, వెళ్ళు.
అలాగేనా, అలాగే. సరే అన్నా, వస్తానా.
புத்தகம் மூடிய மயிலிறகாக புத்தியில் மறைப்பால் தெரிவதில்லை. நெஞ்சே என் நெஞ்சே செல்லாயோ அவனோடு.
நமக்கு போட்டி யாருன்னு பாத்தியா?
రిమోట్ ఇవ్వవే.
அதனால இந்த போட்டியில நாம தான் ஜெயிக்க போறோம்.
కుదరదు. ఏయ్, రిమోట్ ఇవ్వమన్నాను.
ఇవ్వను.
వదినా
వీళ్ళని
చూడు వదినా, తను ఎప్పుడు నాతో గొడవ పెట్టుకుంటూనే ఉంది.
మీరిద్దరూ అసలు కుదురుగా ఒక చోట కూర్చోలేరా? ఎప్పుడు చూసినా నన్ను హింస పెడుతున్నారు.
ரொம்ப பேசினா எங்களுக்கு பிடிக்காது, கரெக்ட் தானே ஜாக்கி?
రిమోట్ ఇవ్వమన్నాను.
నీకివ్వను.
ఇవ్వవా?
ఏయ్, ఇస్తావా ఇవ్వవా?
ఇవ్వు. నేను ఇవ్వనని చెప్పాను కదా.
ఇస్తావా ఇవ్వవా?
నేను ఇవ్వనని చెప్పాను కదా.
నాకివ్వమంటున్నానా?
నేను ఇవ్వను, నువ్వేం చేస్తావో చేసుకో. ఏంటి శబ్దం?
పిల్లలారా, పెద్దలారా, ప్రేమికులారా, ప్రేమ ద్వేషులారా, ఇప్పుడు విద్యార్థులందరికీ తెలియజేసేది ఏంటంటే, ప్రేమికులు కలుసుకునే కామ పండుగ వచ్చే శుక్రవారం నాడు జరగబోతోంది. అందరూ రండి, జయప్రదం చేయండి. చిరకాలం వర్ధిల్లేందుకు ప్రేమకు సహాయం చేయండి.
ఏంటి ఇంత దుమ్ముగా ఉంది? తుడవడానికి ఏదైనా ఉందా? దీంతో శుభ్రం చేస్తే అంతే. ఏంటి ఇంత పెద్ద బ్రష్ ఉంది?
ఓ, ఎవరయ్యా నువ్వు?
రే, ఇంత పెద్ద బ్రష్ని తల్ల పెట్టుకున్నావేంటి? అందుకే కొట్టు శుభ్రంగా ఉందా?
బానే వేసావులే పంచు.
టీవీ రిపేర్ అయింది బాబు.
అరగంట అవుతుంది.
అరగంట అవుతుందా? టీవీ లేకుండా వెళ్తే పెళ్ళం చంపేస్తుంది. అరగంటలో వస్తాను, రెడీ చేసి పెట్టు.
వీణ్ణి ఏయ్ పడుకుని చాలే, పొద్దు పొద్దునే పడుకుని నిద్రపోతున్నా. ఎవరైనా వచ్చారా?
ఇదిగో అన్న, ఈ టీవీ మాత్రం వచ్చింది.
ఇంకెవరూ రాలేదా? పొద్దునేలా పడుకుంటే ఎవడొస్తాడు చెప్పు.
ఎంతవరకు వచ్చిందిరా రిలేషన్షిప్?
3 ముద్దులు 6 ఫైట్లతో బానే ఉంది.
ఇప్పటికే 6 నెలలు అయింది అబ్బాయి. తనతో ఫ్యూచర్ ఉందో లేదో క్లారిటీ లేదు. ఇలానే ఉంటే కమిట్మెంట్ లేని రిలేషన్షిప్ ఎన్నాళ్ళు ఉంటుందిరా? నువ్వు ఆలోచించుకో.
How's that?
ఇది ఎలా ఉంది?
రిషి, బిజీగా ఉన్నావా? ఉన్నా పర్వాలేదు, ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి. మన రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలంటే నన్ను పడేసినట్టు నా ఫ్యామిలీని కూడా పడేయాలి. రేపు మా అన్నయ్య ఢిల్లీ నుంచి వస్తున్నాడు. మా అన్నయ్య నొప్పిస్తే మనకింకేం ప్రాబ్లం ఉండదు.
పెట్టావుగా ఫిట్టింగ్. సరే వస్తాలే.
సరే బాయ్.
ఎవరు బా?
రియా. రేపు వచ్చి వాళ్ళ అన్నయ్యతో మాట్లాడి ఇంట్లో వాళ్ళు ఒప్పించమంటుంది.
గుడ్ లక్ బా.
నిజమే, నాకు లక్ కావాలి రోయ్, ఎందుకంటే రేపు వెళ్ళింది నీతోనే.
నేను రానురా బాబు.
మానే, మాకు బార్లో హ్యాండ్ తగ్గుద్ది.
సరే చూద్దాంలే.
ఎందుకు కష్టపడుతున్నావు తెలుసా?
తెలీదే.
అందుకే ఆయన సరిగా లేదని మిమ్మల్ని అడిగాను. మీరే సంబంధం చూడాలి.
మీరేం దిగులు పడకండి, చూసుకుందాం. సోపు కొనుక్కుని నువ్వు ఇంటికి వెళ్ళిపో. ఏమయ్యా సోపులు ఇవయ్యా. రాజుడు జాగ్రత్తగా ఇంటికి తీసుకెళ్ళు.
రేపట్లోగా ఈ సోపుల్ని అయిపించేస్తావా?
చూసుకుందాం, వెళ్ళు.
పిట్ట తలతల మెరిసిపోతోంది. చూస్తా. ఏంటి శుభ్రం, నీ పెళ్ళాం తలతల మెరిసిపోతోంది?
బాగా సోపుతో తోముకుంటుంది కదా, అందుకే మెరిసిపోతూ ఉంటది.
అవును, నీకొక మరదలుండాలి కదా, తనకి పెళ్ళయిందా లేదా?
తనకి పెళ్ళైతే ఏంటి, పెళ్ళి అవ్వకపోతే ఏంటి, అవన్నీ నీకెందుకో?
ఏం లేదు, నేను చాలా రోజుల నుంచి పిల్లని ఎతుకుతున్నాను, అందుకే.
తను నీకంట హైట్గా ఉంటది కదయ్యా.
అదే నేను స్టూలేసి మేనేజ్ చేసుకుంటాను.
సర్లే సర్లే, ఓ టీ ఒకటి ఇవ్వు.
వదిలే గూగుల్, మనం గూగుల్లో చూసుకుందాం.
సరేలా అన్నా.
అను, నిన్నే కదా 5 సోపులు కొనుక్కెళ్ళావని అన్నారు.
అదంతా ఎందుకు అడుగుతాలే, నిన్న స్నానం చేద్దామని సోపుతో తోముకున్నప్పుడు సోపు జారి నేల మీద పడిపోయింది, మురికంటుకుపోయింది. దానికి అడుగుదామని సోపు కొనుక్కుని వెళ్ళి తోముతున్నాను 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 తోముతూనే ఉన్నాను. మురికి పోలేదు కదా, సోపు కూడా కరిగిపోయింది.
అయితే ఇక సోపుని కాస్త జాగ్రత్తగా చూసుకో.
ఇక మీదట సోపుని భద్రంగా ఉంచుకుంటాను కదా.
ఏంటి శుభ్రం, స్నానం చేసావా?
ఏదో ఊరికే స్నానం చేశానంతే.
ఏవయ్యా, పాత సోప్తో అయినా స్నానం చేసిండొచ్చుగా.
చాలే ఊరుకోవయ్యా, టీయవయ్యా.
అయ్యా ధర్మం చేయండి ప్రభూ, అయ్యా ధర్మం ప్రభూ, అయ్యా ధర్మం చేయి ప్రభు, అయ్యా అయ్యా ధర్మం చేయి ప్రభు.
ఇక్కడ ఎంతమంది కూర్చునున్నారు, షాప్ ఆయన అక్కడున్నాడు. తిన్నగా నా దగ్గరికి వచ్చి ఎందుకు అడుగుతున్నావు?
మీ పెళ్ళామే చెప్పి పంపిందయ్యా మీరిక్కడున్నారని.
ఇవ్వడం కుదరదు, పోయా. ఏరా, పొద్దున్నే మీ మాస్టార్ని కలిశాను. నువ్వు స్కూల్కి వెళ్ళట్లేదంట. చదువుకోకుండా రోడ్లమ్మట బలాదూరు తిరగడానిక నిన్ను స్కూల్లో చేర్పించింది. సావరా రే, స్కూల్కి వెళ్ళలేదంటే నిన్ను చంపేస్తాను రే, నిన్ను చంపేస్తాను రే.
ఏంటయ్యా ఏంటయ్యా, ఆపు! ఎందుకయ్యా బిడ్డని ఇలా కొడుతున్నావు?
కొడుకు బుద్ధిగా స్కూల్కి వెళ్తున్నాడా, బాగా చదువుకుంటున్నాడా, లేక ఊరు మీద పడి బలాదూరు తిరుగుతున్నాడా అని కూడా తెలుసుకోకుండా పెంచుతున్నావే. ముందు నిన్ను కొట్టాలే.
ఏంటయ్యా ఆపు! నన్ను కొట్టడం తర్వాత నీ కొడుకు లోపలున్నాడు, వెళ్ళి చూసుకో.
మన కొడుకు కాదా? ఏరా, స్కూల్కి వెళ్లకుండా ఊర్లెమ్మడ తిరుగుతున్నావా? ఏంట్రా సూపు, సిగ్గు లేకుండా తింటున్నా? ఊళ్ళో వాళ్ళందరికీ పెళ్ళిళ్ళు చేసి ఫస్ట్ నైట్కి నేనే పంపిస్తున్నాను. నా పెళ్ళాం ఏంట్రా అంటే దున్నపోతులాగా పడుకుని గురక పెడుతుంది. నాకెప్పుడు ఫస్ట్ నైట్ జరుగుద్దో ఏంటో, ఏ షకీలతో ఎప్పుడు ఫస్ట్ నైట్ జరుగుద్దో ఏంటో. ఈరోజు ఒక పట్టు పట్టేయాల్సిందే. షకీలా, ఇక నా వల్ల కాదే, ఏదో ఒకటి చెయ్యాలి. ఈరోజు ఎలాగైనా ఫస్ట్ నైట్ ముగించేయాలి. మంచి టైం దొరికింది, ఈరోజు వర్కౌట్ అయిపోవాలి. ఈరోజు ఒక పట్టు పట్టేయాల్సిందే. ఈరోజు నువ్వు నేను తేలిపోవాలంతే. అయ్యో, సిల్క్ లాగా ఉంది. నా నమిత, వీళ్ళందరినీ తలుచుకుంటేనే నాకు మూడొస్తుంది. ఏం చెయ్యాలి? ఓసి దుర్మార్గురాలా, నన్ను నడుము విరగొట్టేశావు కదే. కట్టుకున్న మొగుడి మీదే నీ ప్రతాపం చూపిస్తావేంటే?
ఎంత ధైర్యం ఉంటే నా పర్మిషన్ లేకుండా నా పక్కలోకొచ్చి పడుకుంటావు నువ్వు.
నా వల్ల కావడం లేదే, ఏం చేయమంటావు?
ఆహా, బాగా సంపాదించి డబ్బులు తీసుకొచ్చి నా పక్కలో పడుకోరా.
ప్లీజే, నా మాటినే, ప్లీజే, ఒక్కసారి ఒక్కసారి.
చెప్తున్నాను ఇంకా ఏంట్రా?
అమ్మో అమ్మో, కొట్టదే కొట్టదే, నీ కాళ్ళు పట్టుకుంటానే, కాళ్ళు చూపించవే, కాళ్ళు పట్టుకుంటాను. అయ్యో ఒసేయ్ ఒసేయ్, నా పంచి లాగేకే, ఒసేయ్ ఆగ.
ఇంక మీదట ఇంటి పక్కకు వచ్చావంటే కాళ్ళు ఇరక్కొడతాను ఎదవా.
అయ్యయ్యో, నా పంచి ఇటువే. అయ్యో అయ్యో, కొట్టదే, నన్ను కొట్టదు.
పోరా పోరా బయటికి, పో పో ముందు.
అరే అమ్మో, అయ్యో అయ్యో, నన్ను వదిలేవే. అయ్యో
ఏ రోజు నువ్వు బాగా సంపాదించి నాకు తీసుకొచ్చిస్తున్నావో అప్పుడే నా పక్కలో పడుకోవాలి, నా ప్రేమ నీకు దొరుకుతుంది.
అమ్మా, అయ్యో.
అంతవరకు నోరు మూసుకుని ఉండాలి, సరేనా? లేకపోతే అంతేరా నిన్ను.
కట్టుకున్న మొగుడినే తుక్కు తుక్కుగా కొట్టింది రాక్షసి.
ఇంకా వెళ్ళలేదా నువ్వు? ఇదిగో వస్తున్నాన్రా.
అయ్యో అమ్మా, నా నడుం విరగ్గొట్టేసిందే. పెళ్ళామా ఇది? అమ్మో, అయ్యో దేవుడా, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, ఇద్దరితో ఎలా వేగుతున్నావయ్యా? నేను ఒక్కదానితోనే తట్టుకోలేకపోతున్నానే. ఒళ్ళంతా హోరమైపోయింది స్వామి. ఏం దెబ్బలు కొట్టింది, ఒళ్ళంతా ఒకటే నొప్పులు. ఆడదా అది? కాదు, ఇది ఒక రాక్షసి. అయ్యో తట్టుకోలేకపోతున్నానే, ఒళ్ళంతా నొప్పులు. దేవుడా, అయ్యో అనవసరంగా దాని జోలికి వెళ్ళానే.
నీ కన్నే గన్నై ట్రిగ్గర్ నొక్కి కాల్చేస్తున్నదే నీ కన్నే గన్నై. సారీ అన్నా, కాస్త లేట్ అయిపోయింది.
పాటలు పాడడం ఆపి మూసుకొని పని చేయరా. వచ్చిందే లేటు.
అన్నా, ఈ ప్రేమ ఉంది చూసారా, ఇది వచ్చేసిందంటే అసలు తల్ల కిందలు అయిపోతారన్నా.
తాగేసి వచ్చావా వాగుతున్నావు?
4 నెలలుగా నందినికి రూటేస్తున్నాను కదా, అది ఎలాగో వన్ సైడ్ కాకుండా టూ సైడ్ అయిపోయిందన్నా.
ఏదో ఒకటి ప్రాణాలతో ఉన్నావుగా చాలే.
ఎక్కడో మండుతున్నట్టుంది. చెప్పేసిందే తన ప్రేమనే చెప్పిగానే.
రేయ్ సైకో, వెళ్ళి పని చూసుకోరా.
సరే అన్నా. ఈయనకి లవ్ ఫెయిల్యూర్ అయితే మేము లవ్ చేయకూడదా ఏంటి? అన్నా రండన్నా.
రేయ్, ఆ మరకలు పోయేదాకా సరిగ్గా తుడు.
అన్నా నమస్తే అన్నా.
ఈ ఓవర్ యాక్షనే తగ్గించుకో, లోపల చాలా పనులున్నాయి, వెళ్ళి చేసుకోపో.
సరే అన్నా.
ఓయ్!
హే, నువ్వేంటి ఇక్కడ?
హ్మ్.
నువ్వు కూడానా?
<laughs>
అన్నా మళ్ళీ ఇంకో రిమోటా?
మిమ్మల్ని చూడాలనిపించింది. అందుకే విరగ్గొట్టేశాను.
అవునవును, ఉంటుంది ఉంటుంది.
సర్లేండి ఇటు ఇవ్వండి.
అబ్బా! నీకోసం తీసుకొచ్చానా? ఎవరికోసం విరగ్గొట్టానో వాళ్ళే బాగు చెయ్యాలి.
సరే సర్లే కానివ్వండి.
<chuckles> ఏమన్నావ్?
రిమోట్ని బాగా అతికిస్తారంటున్నాను.
<chuckles>
వీళ్ళని మార్చడం చాలా కష్టం. వామ్మో! ఇందులో రొమాన్స్ ఒకటే.
రిమోట్ ఎక్కడా?
రిమోట్ బ్యాటరీలు వేస్తేనే వర్క్ అవుద్ది.
వేశాను వేశాను, వేస్తూనే ఉన్నానులే.
ఇలా చూడు, నీకు జోకులు బాగా ఎక్కువైపోయాయి.
అయ్యో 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 అయ్యో
ఎవరది ఏడుస్తున్నది?
అయ్యో, నా కథ వినడానికి నువ్వైనా వచ్చావు.
కథనా?
నీకు కూడా బాధ ఉందా?
ఎవరికి బాధ లేదు చెప్పు. చాలా ఉంది.
నేను డబ్బుల వల్ల చాలా నష్టపోయాను. చెప్పేది విను. కొత్తగా వచ్చిన కాగితాల వల్ల ఈ దేశమే నష్టపోయింది.
కాగితం డబ్బుగా మారింది, డబ్బు కాగితమా మారింది.
కవితలు చెప్తున్నావేంటి?
మాటలు బాగానే ఉంటుంది, కానీ నా జీవితమే బాలేదు.
నా ఒళ్ళే బాలేదు.
అరెరే,
డబ్బులు మార్చడానికి వరుసలో నిలబడి చివరికి ఇక్కడికి చేరుకున్నాను.
కాస్త వివరంగా చెప్పు.
అదంతా నీకు వివరంగా చెప్పాలా? చెప్తే ఏదోటి చేసేస్తారే.
అవునయ్యా, దేశమంతా ఇదే మాట్లాడుకుంటున్నారు.
ఏం మాట్లాడుకుని ఏం ప్రయోజనం? డబ్బు వల్ల జీవితంలో నేనంతా కోల్పోయాను.
అరెరే,
ఏంటరే, నువ్వు ప్రాణాలతో ఉన్న శవానివి, నేను చచ్చిన శవాన్ని.
నేను ప్రాణాలతో ఉన్న శవం, నువ్వు చచ్చిపోయిన శవమా? అయ్యయ్యో, దయ్యమా?
అవునరా.
ఇంతసేపు దయ్యంతో మాట్లాడానా? వామ్మో!
చెప్పు.
నేను ఎంత వెతికినా నాకు పిల్ల దొరకడం లేదు స్వామి.
అలాగా, నీకెలాంటి అమ్మాయి కావాలి?
బాగా పొడవైన, అందమైన, యాపిల్లా ఉండే పిల్ల కావాలి స్వామి.
అంటే నీకు అందమైన అమ్మాయి కావాలి అంతే కదా?
అవును స్వామి, అవును స్వామి.
ఒక చిన్న పరిహారం.
చెప్పండి స్వామి.
48 రోజుల పాటు వినాయకుడి గుళ్ళో నీళ్లు పోయి కోరుకున్నట్టే మంచి అమ్మాయి దొరుకుద్ది.
కావాలంటే కుమారస్వామి గుడికి పోయమంటారా స్వామి?
ఒక్కదానికే గతి లేదు, రెండు కావాలా? నేను చెప్పినట్టు చెయ్యి. వెళ్ళు వెళ్ళు, నేను చెప్పింది చెయ్యి.
గురుగారు నమస్తే.
మీరే నా కొడుకుని కనిపెట్టాలి తండ్రి. ఏదో ఒకటి చేసి కనిపెట్టండి అయ్యా.
నీ కొడుకు ఇంట్లో లేడు అంతే కదా?
అవునండి, నా కొడుకు ఏదో ఒక లెటర్ రాసిపెట్టి ఎక్కడికో వెళ్ళిపోయాడు. ఎక్కడికెళ్ళాడో కూడా మాకు తెలియట్లేదయ్యా. మీరే మమ్మల్ని కాపాడాలి తండ్రి.
తలరాత తను వెళ్ళాలని రాసిపెట్టుంది, వెళ్ళిపోయాడు. గ్రహాలు ఆ విధంగా ఉన్నాయి. కష్టాలన్నీ తనని చుట్టుముట్టాయి.
స్వామి, ఆయన ఎప్పుడొస్తారు?
తనంతట తానే వస్తాడు. నువ్వు భయపడకుండా వెళ్ళు.
స్వామి,
నేను చెప్తున్నాను కదా, తనే వస్తాడని. ఆ తర్వాత నీ ఇష్టం, ఎక్కడికైనా వెళ్ళి వెతుక్కో.
ధైర్యంగా వెళ్ళు.
సామి, తను దిగుల్లో మాట్లాడుతుంది సామి. తను చిన్న పిల్లండి. మీరే ఏదో ఒకటి చెయ్యాలండి.
అతన్ని తిరిగి ఇంటికి చేర్చడం నా బాధ్యత. నువ్వు ధైర్యంగా వెళ్ళు.